హాయ్ గైస్, అన్నవరంకి ఎంటర్ అయిపోయాం. చూడండి ఎంత బాగుందో. అంశ అక్కడికి వెళ్ళి చూపిమ్మా. Hi hi. చూడండి సూపర్ కదా. కాదు ఇక్కడ అన్నదానం జరిగిద్దంట. ఓ సారీ, పూజలు జరుగుతాయి. So nice. Ansha వెళ్ళమ్మా.
ఇప్పుడు మనం గుడిలోకి ఎంటర్ అవుతున్నా,
అయ్యో హ్యాండ్ బ్యాగ్ పట్టుకోయా. అయ్యో మీరందరూ చెప్పులు వేసుకొని రాలేదా? సారీ నేను చెప్పులు వేసుకొచ్చేసా. అక్కడ ఇడవచ్చు అంట చెప్పులు. నేనెవరో మాకైతే సంబంధం లేని ఆయన నిలబడుకో ఉన్నారు. సంబంధం లేని ఆయన మాత్రమే నిలబడుకో ఉన్నారు.
ఇదేం తిరుగుతానే ఉంది ఫోటో రమ్మంటాను.
ఇది ఎంట్రన్స్. తీయద్దు, వాళ్ళ పిచ్చర్లు మాత్రం ఖచ్చితంగా తీయద్దు.
హాయ్.
ఇప్పుడు దాకా వాగినాము. అన్నవరంకి ఫస్ట్ టైం వస్తున్నా, కానీ మాకు తెలియదు ఇంతవరకు ఏం జరుగుతుంది.
కొంచెం పడలేదు సూరి.
కానీ
పడింది, పండగ చేసుకో.
రండి రండి పోయొద్దు.
చిర్రిల్లా మా నీ చెప్పులు కార్లో ఉన్న చింతలే. ఇప్పుడు దిగేదే కదా.
చూడండి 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 చూడండి,
ఏ నుంచి మధ్యలో నుంచి చూడు, కొండ ఆడికి కనపడుతుంది చూడు.
అది చూడు, ఆ రూట్ చూడు, కొండ ఇదిగో ఇదంతా కొండ లోయ.
ఇట్ట వెళ్తారు వచ్చా కానొస్తుందమ్మా.
ఇదిగో అంటే కొండకి చివరన ఈ అంటే ఏమంటారు, ఇదిగో ఇదంతా పెద్ద కొండ.
అదుగు లోయ ఓయ
అఖిల
అఖిల
పోనీ అది పెద్ద అయినప్పుడైనా గుర్తుంటది కదా.
అదేం దాకా గుర్తుండదు నాకు.
ఐస్
బర్రీ అని ఉంది, బర్రీ బాగున్నా
వెళ్ళండి.
ఫ్రైడ్ రైస్ లాగుంది, బిర్యానీ లాగా లేదు.
బాగాలేకపోయినా నా సంబంధం లేదు, చూసుకోండి అది.
ఓకే,
బాబా అది ఫ్రైడ్ రైస్ లాగుంది.
ఫ్రైడ్ రైసా సెంటర్
ఆహా కాదు,
biryani also is there no?
ఆడ ఉంటుంది, మధ్యాహ్నాల్లో సాయంత్రం ఉంటుంది.
బిర్యానీ ఎప్పుడుది ఆఫ్టర్నూన్ they పెడతారు, అప్పుడు మన కోసం అని ఎవ్వరు చేయరు.
ఇప్పుడు ఆడ ఆపాలి చెప్పండి, ఇది ఉన్నట్టుండే చూడు ముందు
బిర్యానీ ఉంది
అన్ని పరోటాలాగా ఉండే.
ఈ హోటల్ని. అర్రే హోటల్ పక్కనే.
లాస్ట్కి లేకుండా పోతుంది, అప్పుడు లేవున్నాను.
అదే ఎప్పుడు నోరు తెరవచ్చు చూడుమా, తెరవట్లే. నేను ఇంకా పోతూనే ఉంటాను, నేను ఆగను కూడా ఆగను.
అప్పుడు నువ్వు తినవులే.
ఇదిగో బిర్యానీ ఆపుకొని తినండి శుద్ధంగా.
బిర్యానీ ఎందుకు అవుతుంది అది ఫాస్ట్ ఫుడ్. మా యోహన్ కూడా అంతే, ఊరే అవతల పోయి తిందాం పారా అంటాడు, అవతల పోయి తిందాం పారా అంటాడు.
ఏడా దగ్గర తినేసి సరిపోయాయి.
ఐదు అవతల ఉండే ఏడన్నా చెప్పండి. ఆపమంటే ఆపుతాం, పోతూనే ఉంటా. లేకుంటే
ఆత్మ వాళ్ళు ఆత్మ అనేది ఏంది నువ్వు?
ఆపమంటే అంటే వా- ఇప్పుడు నువ్వు నువ్వు చదువుతావు అంటే నువ్వు చెప్పాలి కదా.
వాళ్ళకి నచ్చొద్దంటే
చెప్పినప్పుడు ఆపాలా వద్దో చెప్పేది.
ఏ చెప్పనండి చెప్పండి.
ఆడొస్తాడు.
ఆ అయిపోయా. నచ్చొద్దంటే ఇంకా ఆడుండేటి టేస్ట్ చేస్తుంటారు ఎవరైనా.
ఇందాక కూడా మీకు ఈ పానీపూరి కూడా బాగలేదని తిరగపాయా.
ఇంక అది బాగుంటుందో బాగాలేదో తినేదాకా ఎవరికైనా తెలుస్తుందా?
అదే
ఇది టిఫిన్, ఇది
ఆనందం.
ఇది టిఫిన్ అమ్మ అది.
ఇక్కడ అంతా భోజనాలు లేనట్టుండవు.
మరి ఫాన్స్
మరి ఏడాందో చూడు.
చూడు, అల్లం టీ.